Welcome to Swami Info. Please subscribe my channel. Thank you for watching my channel. Thank you. Thank you very much.
నమస్కారం అండి. యూడైస్ ప్లస్లో టీచర్ మాడ్యూల్లో ఒక టీచరు యొక్క నేషనల్ కోడ్ ఎలా తెలుసుకోవాలనే దానికోసం ఈ వీడియోని చేయటం జరిగింది. ఇందుకు గాను మనం ముందుగా ఏం చేయాలంటే గూగుల్ కానీ క్రోమ్ కానీ ఫైర్ ఫాక్స్ బ్రౌజర్లో మీరు UDISE plus అని సెర్చ్ చేసినప్పుడు మీకు ఇక్కడ UDISE plus teacher అని చూపిస్తుంది. దాని మీద మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత హోమ్ పేజీ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఓపెన్ అయిన తర్వాత మీ యొక్క యూజర్ నేమ్ వచ్చేసి యూడైస్ కోడ్ ఎంటర్ చేయండి. పాస్వర్డ్ వచ్చేసి మీరు ఏదైతే మీ పాఠశాల లాగిన్కి పాస్వర్డ్ పెట్టుకో అది ఎంటర్ చేసి క్యాప్చా కోడ్ ఇక్కడ ఎంటర్ చేసి లాగిన్ మీద క్లిక్ చేయాలి. ఇప్పుడు ఒక పాఠశాలకు సంబంధించి user name, password, captcha code enter చేసి లాగిన్ అవుతున్నాను. Click here to open teaching or non teaching to fill the data, దీని మీద క్లిక్ చేయండి. దాని మీద క్లిక్ చేసిన తర్వాత ఇంకొక పేజీకి తీసుకువెళ్తుంది. ఇక్కడ మనకి ఈ విధంగా చూపిస్తుంది. ఇక్కడ ఏలో రెగ్యులర్ టీచింగ్ స్టాఫ్ ఇద్దరున్నారు, టోటల్ ఇద్దరున్నారు. ఇక్కడ ఇన్కంప్లీట్ ఒక టీచర్ ఇన్కంప్లీట్లో ఉన్నారు. అయితే ఇందులో ఒక టీచరు చనిపోవటం జరిగింది, డెత్. అందుకని ఆ ఇన్కంప్లీట్ మీద మనం టచ్ చేసినప్పుడు కాబట్టి ఈ టీచర్ని మనము చనిపోయినందువల్ల ఈ పాఠశాల నుంచి మనం ఇన్యాక్టివ్లో పెట్టాల్సి ఉంది. కాబట్టి ఇన్యాక్టివ్లో పెట్టాలి అంటే మనం ఏం చేయాలంటే ఈ లెఫ్ట్ the school option అనేది మనం సెలెక్ట్ చేసుకోవాలి. మీరు వీడియో స్కిప్ చేయకుండా జాగ్రత్తగా వన్ బై వన్ నేను చెప్పేది జాగ్రత్తగా విని అబ్జర్వ్ చేసి చేసుకోవచ్చు. కాబట్టి ఇక్కడ లెఫ్ట్ the school option మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఆ టీచర్కి సంబంధించిన వివరాలు చూపిస్తే మనం ఇన్యాక్టివ్లో పెడుతుంది. మనం ఏ టీచర్ని అయితే అనుకున్నామో ఆ టీచర్ కాదా, పేరు, నేషనల్ కోడ్, ఆ వివరాలన్నీ చూడాలి. చూసిన తర్వాత are you send to the particular staff to drop box అని అడుగుతుంది. అక్కడ మనం రీజన్స్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. రిమార్క్స్ కూడా ఎంటర్ చేయాలి. ఎందుకు ఆ టీచర్ని మనం ఇన్యాక్టివ్ చేస్తున్నామనే రిమార్క్స్ కూడా రాయాలి. ఇక్కడ రీజన్స్ వచ్చేసరికి రీజన్స్ సెలెక్ట్ చేసుకుంటే మనకి ఈ రీజన్స్ చూపిస్తున్నాయి. ఈ రీజన్స్లో ఎందుకు మనం అనేది స్పెసిఫైడ్ రీజన్ సెలెక్ట్ చేసుకోవాలి. చనిపోయినారు కాబట్టి డ్యూ టు డెత్ అనే ఆప్షను సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి రిమార్క్స్ వచ్చేసి ఆయన యాక్సిడెంట్లో యాక్సిడెంటల్లీ డెత్ రీజన్లో సెలెక్ట్ చేసుకుంటాం. ఆయన ఏ రోజు పనిచేస్తాడు లాస్ట్ అనేది అక్కడ మనం సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకొని ఆ విధంగా డేటు అవన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేవనేది మనం చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాత యాక్సిడెంటల్లీ డెత్, ఇక్కడ లెఫ్ట్ the school అనే ఆప్షన్ ఉంది. ఈ ఆప్షన్ మీద మనం క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత are you sure to send the particular staff to drop box అంటుంది. మనం ఈ యొక్క కన్ఫామ్ మీద క్లిక్ చేయాలి. కన్ఫామ్ మీద క్లిక్ చేసిన తర్వాత ఆ టీచరు వెళ్ళడం జరిగింది. ఇక్కడ మనకి వెళ్ళాలి. స్కూల్ డాష్బోర్డ్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మనం ఏదైతే టీచర్ని డ్రాప్ బాక్స్లో పెట్టున్నామో ఇక్కడ list of inactive or deleted staff ఉంటుంది. List of inactive or deleted staff ఉంటుంది. దాని మీద మనం క్లిక్ చేయాలి. క్లిక్ చేసినప్పుడు ఈ విధంగా మనకి ఆ టీచర్ని మనం ఈ రీజన్ ఫర్ డిలీట్ దగ్గర ఇన్యాక్టివ్ డ్యూ టు డెత్ అని పెట్టున్నాము. ఆ విధంగా ఆ టీచర్ని మనం డెత్ కింద ఇన్యాక్టివ్ చేస్తున్నాం కాబట్టి ఈ విధంగా ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. మళ్ళీ
నా పాఠశాలలోకి వేరే పాఠశాల నుంచి వచ్చిన ఒక టీచర్ని మనం ఆల్రెడీ ఎగ్జిస్ట్ అయిన టీచర్ని మనం ఇంపోర్ట్ స్టాఫ్ అనే ఆప్షన్ ద్వారా ఎలా ఇంపోర్ట్ చేసుకోవాలనేది మీరు ఇప్పుడు చూడవచ్చు. మనం ముందుగా ఏం చేయాలంటే ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఇంపోర్ట్ స్టాఫ్ ఆప్షన్ మీద మనం క్లిక్ చేయాలి. దీనికి ముందుగా మన దగ్గర ఏం సమాచారం ఉండాలంటే ఆ టీచర్ యొక్క నేషనల్ కోడ్ అనేది అవైలబిలిటీగా ఉండాలి. ఆ నేషనల్ కోడ్కి ఏ డేట్ ఆఫ్ బర్త్ ఉంది అనేది మనం తెలుసుకొని ఉండాలి. మొదటగా నేషనల్ కోడ్ తెలియకపోతే నేషనల్ కోడ్ ఎలా తెలుసుకోవాలనేది నేను ఆల్రెడీ వీడియోలో చేసి ఉన్నాను. దాన్ని మీకు డిస్క్రిప్షన్లో లింకు ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇప్పుడు మనం ముందుగా నేషనల్ కోడ్ అనేది ఇక్కడ ఎంటర్ చేయాలి. ఆ నేషనల్ కోడ్కి సంబంధించిన ఆ యొక్క టీచర్ డేట్ ఆఫ్ బర్త్ అనేది ఎంటర్ చేసి గో ఆప్షన్ మీద క్లిక్ చేయాలి. ఇప్పుడు నేను మీకు లైవ్లో ఈ ఎగ్జాంపుల్ చూపిస్తున్నాను, ఎంటర్ చేస్తున్నాను నేను. ఇవి ఎంటర్ చేసిన తర్వాత గో ఆప్షన్ మీద మనం క్లిక్ చేస్తాము. చేసిన తర్వాత ఆ టీచర్ యొక్క వివరాలు చూపిస్తుంది. అయితే మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే బ్లాంక్గా వదలకూడదు. Nature of appointment and staff type are not mandatory. If you want to change them you can select their check box. మీరు ఏదైనా మార్పు చేయాలనుకున్న మాత్రమే అప్పుడు చేయొచ్చు. Values other than those already saved in nature appointment will be displayed in the drop down menu. తర్వాత కనపడతాయి మీకు. ఈ విధంగా మీరు ఈ సూచనలు పాటించి ఇంపోర్ట్ స్టాఫ్ మీద క్లిక్ చేయాలి. తర్వాత Import staff from same or other school, do you want import staff అంటే ఇప్పుడు మనకి ఆ టీచరు ఇప్పుడు మన ఈ పాఠశాలలోకి ఇక్కడ ఇంపోర్ట్ కావటం జరుగుతుంది. ఇప్పుడు ఇంపోర్ట్ అయిన టీచరు ఇక్కడ ఆల్రెడీ నేచర్ ఆఫ్ అపాయింట్మెంట్ వచ్చేసి ఇక్కడ మీకు చూపిస్తుంది. కాబట్టి ఈ విధంగా వారిది యాడ్ చేసే ముందు ఈ విధంగా చూపిస్తుంది. తర్వాత వారికి మిగతావన్నీ general profile, appointment profile, training and other details అనేది మనం కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా ఒక టీచర్ని వేరే పాఠశాలలో డ్రాప్ బాక్స్లో ఉంచినటువంటి టీచర్ని ఇంపోర్ట్ చేసుకునేది మీరు ఇక్కడ గమనించి ఉంటారు. ఇప్పటివరకు నా ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకున్న మిత్రులు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
పాఠశాలలో ఒక టీచర్ గారు జాబు రిజైన్ చేసి వెళ్ళిపోవటం జరిగింది. వారిని ఎలా డ్రాప్ బాక్స్లో పెట్టాలంటే డ్యూ టు జాబ్ లెఫ్ట్, ఈ జాబు వదిలి వెళ్ళడం జరిగింది కాబట్టి ఇక్కడ రిమార్క్స్ అనేది మనం తక్కువ రాస్తే అది తీసుకోదు. ఇక్కడ రీజన్స్ కూడా కరెక్ట్గా యాడ్ చేయాలి. కన్ఫామ్ అన్న తర్వాత మనకి ఆటోమేటిక్గా సక్సెస్ఫుల్గా డిలీట్ కావటం జరుగుతుంది. మీరు ఒకసారి మళ్ళా టీచర్స్ లిస్ట్లో చెక్ చేసుకుంటే ఆ పేరు అనేది ఉండదు. ఇంకొక రీజన్ అనేది నేను ఇంకొక ఈ వీడియోలో ఇక్కడ ఈ టీచర్ గారి ప్రొఫైలు మనం అప్డేట్ చేస్తుంటే ఇక్కడ ఏమి వస్తుందంటే click here to see her details ఉంది. ఇక్కడ ఆల్రెడీ ఈ టీచర్ గారు ఈ రెండు పాఠశాలల్లో ఆమె పేరు అనేది నమోదై ఉంది. కాబట్టి మనం ఇక్కడ ఆమె పేరు ఎలా ఉందనేది రెండు పేర్లు రాసుకోవాలి. ఫస్ట్ ఉన్న పేరు ఈ పాఠశాలలో ఉంది, రెండో పేరు గతంలో వేరే పాఠశాలలో పనిచేస్తున్నారు. ఆ పాఠశాలలో ఆమె పేరు ఎలా నమోదైందో స్టాఫ్ పేరు అది నోట్ చేసుకొని మనం ఏం చేయాలంటే నుంచి అయితే ఏ స్కూల్ నుంచి అయితే వారు వచ్చున్నారో ఆ స్కూల్ UDISE code enter చేసి గో మీద క్లిక్ చేయాలి. అక్కడ డ్రాప్ బాక్స్లో పెట్టిన వారి పేర్లు అందరూ మనకి చూపించడం జరుగుతుంది. అక్కడ వారికి సంబంధించిన టీచరు కోడ్ అనేది మనం నమోదు చేసుకోవాలి. టీచర్ కోడ్ పేరు అది నమోదు చేసుకోవాలి.
ఇక్కడ నమోదు చేసుకోవాలి. ఆ వివరాలు నమోదు చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఏం చేయాలంటే మనం ఇంపోర్ట్ స్టాఫ్లోకి వెళ్ళాలి. ఇక్కడ ఇంపోర్ట్ స్టాఫ్లో ఆ టీచర్ గారి యొక్క నేషనల్ కోడ్ ఎంటర్ చేయాలి. నేషనల్ కోడ్ అనేది టీఆర్తో స్టార్ట్ అయింది, కొంతమందికి టీపీతో కోడ్ ఉంటుంది. కాబట్టి మనం ఇంపోర్ట్ స్టాఫ్ ఆప్షన్లోకి వెళ్ళి నేషనల్ కోడ్ అనేది వారి ఆ డూప్లికేటు ఆ టీచరు వారి నేషనల్ కోడ్ అనేది కూడా మనం సేకరించుకొని ఆ నేషనల్ కోడ్ని మనం ఎంటర్ చేయాలి. అదేవిధంగా డేట్ ఆఫ్ బర్త్ కూడా కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి. ఆ నేషనల్ కోడ్కి డేట్ ఆఫ్ బర్త్ కూడా కరెక్ట్గా మ్యాచ్ అయితేనే అది ఇంపోర్ట్ అవుతుంది, లేకపోతే ఇంపోర్ట్ అనేది పాసిబిలిటీ ఉండదు. మనం ఎంటర్ చేసిన తర్వాత గో ఆప్షన్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఆ డీటెయిల్స్, ఆ టీచర్ యొక్క డీటెయిల్స్ అన్ని చూపించడం జరుగుతుంది. డీటెయిల్స్ అన్ని డేట్ని అక్కడ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసి ఇప్పుడు ఇంపోర్ట్ స్టాఫ్ మీద క్లిక్ చేసినప్పుడు do you want to import staff అంటుంది. ఇంపోర్ట్ స్టాఫ్ మీద క్లిక్. ఈ పింక్ కలర్లో ఉన్నవారే వీరిద్దరూ ఒకే పాఠశాలలోకి వీరిని ఇంపోర్ట్ చేసుకున్నాము. అయితే ఈ రెండు ప్రొఫైల్లో ఏది కరెక్ట్ అనేది మనం చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకొని ఇక్కడ ఏది రాంగ్ అయితే దాన్ని మనం ఏం చేయాలంటే, ఇప్పుడు ఒకవేళ డూప్లికేట్ కింద మనం ట్రీట్ చేయాలంటే మొదట ఈ జనరల్ ప్రొఫైల్లోకి వెళ్ళాలి. వెళ్ళి అక్కడ వారి ఫోన్ నెంబర్ అనేది మనం అప్డేట్ చేయాలి. ఫోన్ నెంబర్ అనేది ఎవరైతే డూప్లికేట్ చేయాలనుకున్నామో జనరల్ ప్రొఫైల్లో ఫోన్ నెంబర్ అప్డేట్ చేశాక అపాయింట్మెంట్ డీటెయిల్స్ అవి కూడా అన్నీ ఒకసారి అప్డేట్ చేసేసుకొని అన్నీ అప్డేట్ చేసేసి ఎక్కడైనా మిస్టేక్ ఉంటే వాటిని అన్నీ కరెక్ట్గా అప్డేట్ చేసి ఇప్పుడేం చేయాలంటే వారిని డూప్లికేట్లో మనం చేయాల్సి ఉంటుంది. ఈ ఆధార్ కూడా వారికి వెరిఫై కాలేదు, అందుకని వీరిని లెఫ్ట్ the school మనం క్లిక్ చేయాలి.
ఒకసారి నేషనల్ కోడ్ ఎవరినైతే మనం లెఫ్ట్ the school click చేస్తున్నామో వారిని జాగ్రత్తగా 12 తొమ్మిదితో మనం ఎంటర్ చేస్తున్నాము. సెలెక్ట్ రీజన్ దగ్గర రాంగ్లీ ఇన్సర్టెడ్ సెలెక్ట్ చేసుకోవాలి. డూప్లికేట్ ఎంట్రీ అని ఎంటర్ చేసుకొని మనం లెఫ్ట్ the school మీద క్లిక్ చేసి కన్ఫర్మ్ చేయాలి. అప్పుడు ఈ టీచర్ గారు సక్సెస్ఫుల్గా డ్రాప్ బాక్స్లోకి వెళ్ళిపోయి ఉంటారు. అప్పుడు మనం రెండో టీచర్ గారిని కన్ఫర్మ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ టీచర్ని మనం వెరిఫై చేసి సబ్మిట్ చేస్తే సరిపోతుంది. Okay, thank you, thank you very much.